Hi hello friends, ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో మరియు పుదుచ్చేరి సాంస్కృతిక సమ్మేళన ప్రాంతమైన yanam గురించి తెలుసుకోబోతున్నాం. గోదావరి తీరంలో ఉన్న ఈ అందమైన ప్రాంతం అనేక ఆకర్షణీయమైన పర్యాటక స్థలాలతో ప్రసిద్ధిగాంచింది. yanamకు ప్రత్యేక ఆకర్షణ గోదావరి నది తీర ప్రాంతం. ఇక్కడ సాయంత్రపు వేళల్లో సుందరమైన సన్సెట్ చూడటానికి ఒక అద్భుతమైన అనుభూతిని కలిగిస్తుంది.
ఈ బీచ్ yanamలోని అత్యంత ప్రసిద్ధి పర్యాటక ప్రదేశంలో ఒకటి. ఇక్కడ ఉన్న సుందరమైన విగ్రహాలు ఎంతో అందంగా ఉంటాయి. ప్రత్యేకంగా ఈ ప్రదేశం ఫోటో లవర్స్కు పర్ఫెక్ట్ స్పాట్. కుటుంబంతో కలిసి ప్రశాంతంగా కాలక్షేపం చేసేందుకు ఇది అద్భుతమైన ప్రదేశం. నది ఒడ్డున ఒక పెద్ద యేసుక్రీస్తు విగ్రహం. ఈ విగ్రహం అత్యంత ప్రశాంతమైన వాతావరణంలో ఉండటంతో ప్రార్థన కోసం వచ్చేవారు ఆత్మశాంతిని పొందుతారు. సాయంత్రం సమయంలో ఇక్కడ లైటింగ్ డెకరేషన్ చాలా అందంగా ఉంటుంది.
గోదావరి నది తీరాన్ని వెలిసిన హనుమాన్ విగ్రహం ఎంతో పవిత్రత కలిగినది. ఇది సాధారణ హనుమాన్ విగ్రహంలా కాకుండా ఐదు ముఖాలతో ప్రత్యేకంగా రూపొందించబడినది. ఆంజనేయ స్వామి భక్తికి ప్రతీక, హయగ్రీవ స్వామి జ్ఞానానికి సంకేతం, నరసింహస్వామి భయాన్ని తొలగించే శక్తి, వరాహస్వామి భూమిని రక్షించే సంకేతం, గరుడ ముఖం భక్తులను రక్షించే దివ్య రూపం. balayagivaradhi యానానికి ఒక ప్రతిష్టాత్మకమైన నిర్మాణ అద్భుతం. ఇది గోదావరి అందాలను ఆస్వాదించేందుకు, ఫోటోగ్రఫీ చేసేందుకు మరియు ప్రయాణ సౌలభ్యాన్ని మెరుగుపరిచేందుకు ఎంతో ఉపయోగపడుతుంది. యానానికి సమీపంలో ఉన్న కోరింగ మాంగ్రోవ్ ఫారెస్ట్ నేచురల్ లవర్స్కి ఒక స్వర్గధామం. ఇక్కడ బోటింగ్, అడ్వెంచర్ టూర్ వంటి అనేక ఆకర్షణలు ఉన్నాయి. మనకు ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదించడానికి ఇది ఒక అద్భుతమైన ప్రదేశం. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.